ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో జూన్ 1 నుంచి అమలయ్యేటువంటి కొత్త రూల్స్ ఇవే అంటూ 6 కొత్త మార్పులు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా అర్థమవుతుందండి. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా రిలాకి తెలిపోదామండి. ప్రతి నెల 1వ తేదీ నుంచి అనేక కొత్త నిర్ణయాలు సంస్థలు అమలు చేస్తూ ఉంటాయి. జూన్ నెలలోనే అనేక మార్పులు అయితే రానున్నాయన్నమాట. ఇందులో వచ్చేసి బ్యాంకులు కావచ్చు, ఈపీఎఫ్ఓ, అదేవిధంగా ఆధార్ అప్డేట్ వంటి అనేక అయితే ఉన్నాయన్నమాట. ఏటీఎంల నుంచి నగదు విత్డ్రా నిబంధనల్లో కొన్ని మార్పులు చేర్పులు అయితే రానున్నాయన్నమాట. ఇది వచ్చేసి ప్రతి నెల 1వ తేదీన గ్యాస్ సిలిండర్ ధరల్లో మార్పులు చేస్తుంటారు. అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటారు. వివరాలు 1వ తేదీన అయితే వెల్లడి కానున్నాయన్నమాట. ఇటు వచ్చేసి ఈపీఎఫ్ఓ 3.0, ఇందులో వచ్చేసి జూన్ నెలలోనే ఈపీఎఫ్ఓ కీలక మార్పులు అయితే గమనించవచ్చు. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కు కీలక మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఇప్పుడు ఈపీఎఫ్ఓ ద్వారా పీఎఫ్ నగదును ఏటీఎం నుంచి నేరుగా తీసుకునేందుకు అవకాశం కలగడంతో పాటు క్లెయిములు మరింత వేగంగా పరిష్కారం కానున్నాయని సంబంధిత వర్గాలు అయితే తెలిపాయి. ఇక మనకు ఆధార్ కార్డు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరొకటి ఆధార్ కార్డు మన దగ్గర ఉంటాయి కదా, తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలన్నమాట. కేంద్రం గత సంవత్సరం నుంచి గడువు పొడిగిస్తూనే ఉంది. అయితే తాజాగా గడువు జూన్ 14 వరకు అయితే ముగుస్తుంది. ప్రస్తుతం గడువులో my Aadhaar app ద్వారా వివరాలు ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ సేవా కేంద్రంలో 50 రూపాయలు చెల్లించాలి. ఇక వివరాలను అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక ఏటీఎం నగదు విత్డ్రా నిబంధనలు ఇక్కడ మనకు క్లియర్గా చూసుకోవచ్చండి. జూన్ 1 నుంచి ఏటీఎంల నుంచి నగదు విత్డ్రా పైన ఛార్జీలు అమల్లోకి వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఉచిత ట్రాన్సాక్షన్ తర్వాత ప్రతి ట్రాన్సాక్షన్ పైన 21 రూపాయల నుంచి 23 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇందుకోసం ఇప్పటికే బ్యాంకులకు ఆర్బీఐ అనుమతి అయితే ఇచ్చింది. ఏటీఎంల ద్వారా నగదు విత్డ్రాలను తగ్గించుకుంటే మంచిది. Credit card rules, Kotak Mahindra కొన్ని క్రెడిట్ కార్డు రివార్డ్ పాయింట్స్ అయితే కోత పెట్టింది. జూన్ 1వ తేదీ నుంచి ఈ నిర్ణయం అయితే అమల్లోకి రానుంది. కొన్ని క్రెడిట్ కార్డు రివార్డ్ పాయింట్లకు సంబంధించి మార్పులు చేర్పులు, ఫీజులు పెంచుతుంది. Axis bank rate, telecom wallet, insurance, education వంటి లావాదేవీలపైన అందించే ఏదైతే రివార్డులపైన కూడా కోత విధించనుంది. జూన్ 20 నుంచి ఈ మార్పులు అయితే ఉంటున్నాయి. ఎల్పిజి సిలిండర్లు ధర ప్రతి నెల 1వ తేదీన ఎల్పిజి సిలిండర్ ధరలను సవరిస్తూ ఉంటాయి. మే నెలలోనే కమర్షియల్ సిలిండర్ ధరలు తగ్గాయి. మిగిలిన వాటిలో ఎటువంటి మార్పులు చేయలేదు. ఈ నెల 1వ తేదీన గ్యాస్ సిలిండర్ ధరల్లో వచ్చే మార్పులు అయితే వివరాలు అయితే వెల్లడి కానున్నాయన్నమాట. ఇక ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లు జూన్ 6వ తేదీన సమావేశం అయితే జరగనుంది. ఇందులో వచ్చేసి రెపో రేటును ఆర్బీఐ తగ్గించే అవకాశం అయితే ఉంది. నిర్ణయానికి అనుగుణంగానే బ్యాంకులు ఎఫ్డి రేట్లను భారీగా తగ్గించే అవకాశం అయితే ఉంది. హోమ్ వాహనాలకు సంబంధించి రుణాలు తీసుకునే వారికి ప్రయోజనం అనేది చేకూరే అవకాశం అయితే ఉందన్నమాట.